హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే అంతర్ముఖత్వం, బహిర్ముఖత్వం, ఈ రెండు ఉండే ఉభయముఖత్వం. మొత్తం ఈ మూడింటి గురించి, ఈ తరహా వ్యక్తుల గురించి అందరు వినే ఉంటారు. సమాజంలో ఉండే వాళ్ళంతా ఈ మూడు కేటగిరీల్లో ఏదో ఒక దాంట్లో ఉంటారని అందరూ అనుకుంటారు. కానీ కాదట, కొత్త తరహా వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారట. ఈ వ్యక్తులకు ఆట్రోవర్ట్ అనే పేరును ఖరారు చేశారు. అమెరికాకు చెందిన ప్రముఖ సైకియాట్రిస్ట్ రామీ కమిన్స్కీ, అల్బర్ట్ ఐన్స్టీన్ వంటి మేధావులు ఈ కోవకు చెందుతారట. అంతర్ముఖులు నలుగురితో కలవడానికి ఇష్టపడరు. ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే చాలాసేపు ఆలోచిస్తారు. బయటి వ్యక్తుల నుంచి ప్రేరణ పొందరు, తమకు తామే ప్రేరణ. ఎక్స్ట్రావర్టులు అంటే బహిర్ముఖులు ఇందుకు పూర్తి విరుద్ధంగా ఉంటారు. నలుగురితో కలివిడిగా ఉంటారు, ఎక్కువగా మాట్లాడతారు, త్వరగా నిర్ణయాలు కూడా తీసుకుంటారు. యాంబియాట్ లేదా ఉభయముఖత్వం ఉన్న వాళ్ళు ఈ రెండు లక్షణాలు కలిసి ఉంటాయి. కొన్నిసార్లు ఒంటరితనాన్ని, మరికొన్నిసార్లు నలుగురితో కలవడాన్ని ఇష్టపడతారు. భిన్నత్వమైన ఆలోచన విధానం నలుగురికి నచ్చినది, నాకు అసలే ఇక నచ్చదులే అనే టైపు ఈ ఆట్రోవర్ట్లు. వీరు నలుగురు ఆలోచించే పద్ధతికి భిన్నంగా స్వతంత్రంగా ఆలోచిస్తారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇతరుల మీద ఆధారపడరు, తమ సమస్యను నలుగురిలో పెట్టరు. అలాగని ఒక్కళ్ళు కూర్చొని మదనము చేయరు. వ్యక్తిగతంగా తాము నమ్మిన వాళ్లతో లోతుగా చర్చించి విశ్లేషణ చేయడానికి, సమస్య పరిష్కారానికి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. యాంబివర్ట్కి ఆట్రోవర్ట్కి ఏంటి తేడా అని చాలామందికి అనిపించవచ్చు. చాలా తేడా ఉంది. సమయం సందర్భాన్ని బట్టి యాంబివర్టులు అంతర్ముఖులుగానో బహిర్ముఖులుగానో ప్రవర్తిస్తుంటారు. కొన్నిసార్లు నలుగురితో కలిసినప్పుడు చురుగ్గా ఉంటే, కొన్నిసార్లు ఎవరూ లేకపోయినా ఉత్సాహంగా పనిచేసుకుపోతారు. కానీ ఆట్రోవర్టులు అలా కాదు. సమయం సందర్భం బట్టి మారిపోయే వ్యక్తిత్వం కాదు వీళ్ళది. వీళ్ళు పార్టీల వంటి వేడుకలకు హాజరవుతారు, కానీ అందరి దగ్గరకు వెళ్ళిపోరు. వచ్చిన ప్రతి ఒక్కరితోనూ అంత వేగంగా కలిసిపోరు కూడా. వ్యక్తులను అంచనా వేసి కొద్ది మందితోనే మాట్లాడతారు. ఏదో ఒక సమూహానికి చెందిన వ్యక్తులుగా ముద్ర వేయించుకోవడానికంటే వ్యక్తిగత సంబంధాలు, పనితీరును ఇష్టపడతారు.
వ్యక్తులతో సంభాషణల్లో పాలు పంచుకోవడానికంటే వాటిని పరిశీలించడానికి ఆసక్తి కూడా చూపుతారు. సమూహంలో ఉంటేనే మెదడు యాక్టివ్గా పనిచేయడం, శక్తిని పొందడం ఉండదు. స్థిరత్వం, ధైర్యానికి వీరు ప్రతీకలు. ఎలాంటి దెబ్బ తగిలినా లేదా సమస్య వచ్చినా కింద పడినా తమంతట తామే తొందరగా పైకి లేవగలరు. వీళ్ళ దృష్టిలో నాయకత్వం అంటే ఆజమాయిష్ కాదు. ఎదుటి వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వింటారు. ఎదుటి వారి పరిస్థితిని అర్థం కూడా చేసుకుంటారు. మరి ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలతోటి మీ ముందుకు వస్తుంది గ్లోబల్ 360. గ్లోబల్ 360 టీవీని Subscribe చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.